Hi everyone, welcome to Vanitha Sagar. ఇవాళ రెసిపీ వచ్చేసి హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఎప్పుడు పిల్లలకి ఒకేలాంటి దోశలు కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. అండ్ ఈ దోశ వచ్చేసి ప్రోటీన్ దోశ అండి. ఈ దోశలో మనం చేసే నార్మల్ దోశ కంటే కూడా ఎక్కువ పోషక విలువలు అనేవి ఉంటాయి. అండ్ ఈ దోశ చాలా తాటుగా వస్తుందండి, మందంగా అయితే రాదు. ఈ దోశ కోసం నేనైతే ఒక అరకప్పు బ్రౌన్ రైస్ తీసుకున్నానండి. మీరు మామూలు రైస్ అయినా తీసుకోవచ్చు. అలాగే పావు కప్పు పెసలు, మీరు పెసరపప్పు ఉంటే పెసరపప్పు వేసుకోండి. అలాగే పావు కప్పు పచ్చిశనగపప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల పీనట్స్ తీసుకుంటాము. ఈ క్వాంటిటీ మొత్తం వచ్చేసి ఒక ఫోర్ మెంబర్స్కి ఈజీగా సరిపోతుందండి. వీటిని two to three times wash చేసుకోవాలండి. వాష్ చేసుకున్న వాటిలో వాటర్ వేసుకుని నానబెట్టుకుంటాము. మీరు కనుక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేసుకునేలా ఉంటే నైట్ నానబెట్టుకోవాలండి. ఈవినింగ్ కోసం చేసుకుంటే కనుక ఎర్లీ మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలాగా సిక్స్ టు సెవెన్ అవర్స్ నానాలి. నాకు ఎర్లీ మార్నింగ్కి ఇవన్నీ కూడా బాగా నానాయి, చూస్తున్నారు కదా. ఇలా నానిన వాటిని ఒక two to three times wash చేసుకుని మనం పేస్ట్ చేసుకోవాలండి. ఇలా పేస్ట్ చేసుకునేటప్పుడు మనము మిక్సీ జార్లో ఒక మీడియం సైజ్ ఆనియన్, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, అలాగే తగినంత సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి ఫైన్గా. బ్యాటర్ అనేది మనకి దోశ కన్సిస్టెన్సీలా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు, మరీ వాటరీగా ఉండకూడదు. మనం దోశ వేసేటప్పుడు ఎలా ఉంటుందో అలా జారుగా ఉంటే సరిపోతుందండి. నెక్స్ట్ ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత మన దోశ బ్యాటర్ని ఇలాగ స్ప్రెడ్ చేసుకోవాలండి. అలాగే చుట్టూ కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకో సైడ్కి ఫ్లిప్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అంతే అండి, మన దోశ రెడీ అయిపోయింది. చట్నీ లేకపోయినా సరే బాగుంటుంది, ఎందుకంటే ఆనియన్ పచ్చిమిర్చి అన్నీ వేసాం కదా. నేను ఈ దోశని టమాటో చట్నీతో సర్వ్ చేసుకున్నానండి. మీరు కూడా మీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్లో ఈ రెసిపీని ఇంక్లూడ్ చేసుకోండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching Vanitha Sagar.